Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Potlapadu గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. సిద్ది మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. సిద్ది మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.